ఈసారి ఆ స్థల ప్రతిష్ట ఆ రాజాపేటలో మరి మీటింగ్స్ పనులు ప్రారంభించాలి. ఆ దేవుని చిత్తమైతే నెక్స్ట్ వీక్లో బుధవారం ఏడో తారీఖు వస్తుంది అది. మరి ఈసారి బుధవారం స్పెషల్ ప్రేయర్ అక్కడ పెడదామని ఫిక్స్ అయ్యాను. ఏదో శుక్రవారం ఇక్కడ ప్రేయర్ చేసి అక్కడికి పోయి ఏదో అక్కడ హడావుడి చేయటం కాకుండా బుధవారం రోజు ఇక్కడ జరిగే ప్రార్థన ఉంటుంది కదా, అక్కడ పెట్టేసుకుందాం. మీటింగ్ గ్రౌండ్లో పెట్టేసుకొని మరి ఆ రోజు అందరూ రావచ్చు, ఆ రోజు అందరూ రావచ్చు. ప్రార్థన చేసుకొని కొద్ది మాటలు వాక్యం ధ్యానించుకొని చాలా సింపుల్గా ముగించుకుందాం. కాసేపు ఆరాధన చేసుకొని ఆ స్థలాన్ని ఆ దేవుని పరిచర్యకు ప్రతిష్ట చేసాము ఆల్రెడీ, మళ్ళీ ఒకసారి పునఃప్రతిష్ఠ చేసి ఓకేనా, మళ్ళీ శుభ్రపరచుకొని స్పెషల్ ప్రేయర్ ఏర్పాటు చేసుకుందాం. ఎంతమందికి మంచిగా అనిపించింది? అదే కరెక్ట్ కదా. ఇక్కడ చేసి ఆడికి పోకుండా అక్కడే కూటం పెట్టుకుందాం. అందరికీ ఆహ్వానం, మొత్తం కలవండి. అక్కడికి వెళ్తున్నాం కాబట్టి ఫుడ్ ఉండకపోవచ్చు, అందుకే నేను పన్నెండు పన్నెండున్నరకల్లా క్లోజ్ చేసే ప్లాన్ చేస్తాను. పదింటికల్లా వచ్చేసేయండి. ప్రయాణాల్లో జాగ్రత్తగా రండి. ఆ రోడ్డు చూసి తెలుసు కదా మీకు, మిడివేళంగా రాకుండా నిదానంగా రావాలి, గడపాలి, నిదానంగా వెళ్ళాలి. మీలో ఎవరికి ఏ ఇబ్బంది అయినా మళ్ళీ నాకు టెన్షను, ఉన్న టెన్షన్లు చాలు, నాకు మళ్ళీ కొత్త టెన్షన్లు పెట్టవాకండి. కాబట్టి గుర్తుపెట్టుకొని మర్యాదగా చిన్నగా నిదానంగా రండి. ఎప్పుడు కూటం? వచ్చే బుధవారం. ఎక్కడ? మన మనకు దేవుడు అనుగ్రహించిన మీటింగ్ గ్రౌండ్లో రాజాపేటలో ప్రేయర్ పెట్టుకుందాం, మంచిగా ఆరాధించుకుందాం, వాక్యం చెప్పుకుందాం, పాటలు పాడుకుందాం, దేవుని మహిమపరుచుకుందాం. మంచి స్తుతి ఆరాధనతో స్థల ప్రతిష్ట జరిగిద్దాం. Okay right. దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక.